రైట్, ఇక BREAKING NEWS చూస్తున్నాం. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇలాకా జగన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల మండలానికి జగన్ జెడ్పీటీసీ ఉప ఎన్నిక బరిలో జరిగిన వైసీపీకి గట్టి ఎదురు ఎదురుదెబ్బ తగిలింది. ముప్పై ఏళ్లుగా ఇక్కడ ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగేవి. వైఎస్ కుటుంబం సానుభూతి పరులే ప్రతి ఎన్నికల్లోనూ విజయం సాధించేవారు. అయితే ప్రస్తుతం జెడ్పీటీసీ స్థానం ఖాళీ కావడంతో ఇక్కడ బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు నిర్వహించారు. టీడీపీ నుంచి పులివెందుల టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి సతీమణి లతారెడ్డి పులివెందుల జెడ్పీటీసీ అభ్యర్థిగా టీడీపీ తరఫున బరిలోకి దిగారు. వైసీపీ తరఫున హేమంత్ రెడ్డి బరిలో నిలిచారు. అయితే మొత్తం ఆరు వేల యాభై రెండు ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి లతారెడ్డి గెలుపొందారు. వైసీపీ అభ్యర్థికి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మాత్రమే వచ్చాయి. ఈ ఎన్నికల్లో వైసీపీ డిపాజిట్ కోల్పోయింది. ఈ ఉప ఎన్నికని అటు టీడీపీ ఇటు వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. వైఎస్ జగన్ ఇలాకాలో టీడీపీ గెలుపొందడంతో టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నారు. రైట్, ఇక BREAKING NEWS చూస్తున్నాం. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇలాకా జగన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల మండలానికి జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నిక బరిలో వైసీపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ముప్పై ఏళ్లుగా ఇక్కడ ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగేవి. వైఎస్ కుటుంబం సానుభూతి పరులే ప్రతి ఎన్నికల్లోనూ విజయం సాధించేవారు. అయితే ప్రస్తుతం జెడ్పీటీసీ స్థానం ఖాళీ కావడంతో ఇక్కడ బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు నిర్వహించారు. టీడీపీ నుంచి పులివెందుల టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి సతీమణి లతారెడ్డి పులివెందుల జెడ్పీటీసీ అభ్యర్థిగా టీడీపీ తరఫున బరిలోకి దిగారు. వైసీపీ తరఫున హేమంత్ రెడ్డి బరిలో నిలిచారు. అయితే మొత్తం ఆరు వేల యాభై రెండు ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి లతారెడ్డి గెలుపొందారు. వైసీపీ అభ్యర్థికి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మాత్రమే వచ్చాయి. ఈ ఎన్నికల్లో వైసీపీ డిపాజిట్ కోల్పోయింది. ఈ ఉప ఎన్నికని అటు టీడీపీ ఇటు వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. వైఎస్ జగన్ ఇలాకాలో టీడీపీ గెలుపొందడంతో టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నారు.